హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఒక్కరు కూడా కామెంట్ పెట్టట్లేదు. నేను మెడిటేషన్ పాయింట్స్ కోసం కొన్ని పాయింట్లు నేను ఏవైతే విన్నానో వాటిని మీకు తెలియచేస్తున్నాను కదా. అయితే మీరు ఎలా వింటున్నారు? పూర్తిగా వింటే మీకు అర్థమవుతాయండి. అర్థం అవ్వాలని నేను నాకు తెలిసిన పద్ధతిలో మీకు తెలియచేస్తున్నాను. నాకు ఏవైతే వినిపించారో అవే మీకు వినిపిస్తున్నాను. విని మీరు కూడా జీవితంలో ధారణ చేస్తే మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అలాగే ధారణ చేయాలని కూడా ఆశిస్తున్నాను. అయితే ఈరోజు మనము సంతోషంగా ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరము కూడా సంతోషం అనే ఖజానా అండి. అది అతి పెద్ద ఖజానా. అది ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ దగ్గర నుండి ఎవరు కూడా సదాకాలానికి ఎవరు తీసుకోలేరు. అల్పకాలంగా ఎవరైనా సరే ఆ ఖజానాన్ని దోచుకోవాలన్నా సరే దోచుకోలేరండి. అంటే ఆ ఖజానా స్థిరమైనది, అఖండంగా ఉండేది, అంటే ఖండితం కానిదిగా ఉండేదిగా మనదిగా చేసుకోవాలి. అంటే అర్థమవుతోంది కదా. సంతోషం అనే ఖజానా సదా సంపన్నంగా ఉంచుతుందండి. ప్రతి ఒక్కరిలో కూడా ఈ సంతోష ఖజానా ఎవరి దగ్గర ఉంటుందో వారి ముఖము ప్రశాంతంగా ప్రసన్నంగా ఉంటుందండి. వాళ్ళు ఎదుటి వాళ్ళని ఆకర్షించే విధంగా ఉంటారు. ఎదుటి వారు ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వచ్చినా, వాళ్ళు ఎదురుపడినా, వాళ్ళు ఎలా కలిసినా, వాళ్ళతో కలిసి కొద్దిసేపు గడిపినా సరే ఆ వైబ్రేషన్స్, ఆ తరంగాలు ఎదుటి వారికి కూడా చేరుతాయండి. వాళ్ళు కూడా సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని, సంతోషాన్ని, అన్ని రకాల అనుభూతుల్ని వాళ్ళు అనుభవం చేసుకుంటారు. వాళ్ళతో కలిపి గడిపిన మధుర క్షణాలు వాళ్ళకి ఒక రోజంతా ఏంటి, మళ్ళా వాళ్ళు గుర్తొచ్చినప్పుడంతా కూడా అవి గుర్తొస్తూ ఉంటాయండి. అలాంటి సంతోష ఖజానా మన దగ్గర ఉందా అని మనం చెక్ చేసుకోవాలండి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే, ఎదుటి వాళ్ళు ఎవరైనా మనల్ని ఏదైనా అన్నారు, బాధ పెట్టారు, లేదంటే ఏదైనా పరిస్థితి వచ్చింది అంటే మన ముఖంలో మార్పులు సంతోషం అనే ఖజానాని దోచుకుని వెళ్ళిపోయే విధంగా ఉన్నాయా లేదా, ముఖంలో మనం ముఖమే ఒక అద్దంలాగా ఉంటుందండి. ఆ అద్దంలో ఏదైనా మరకలు పడ్డాయి అంటే సంతోషం అనే ఖజానా హుష్కాకి అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంది. సంతోషం అనే ఖజానాన్ని స్థిరంగా ఉంచుకోవాలి అంటే మన మనసు ఎప్పుడూ కూడా సదా సుఖవంతంగా సంపన్నంగా ఉండాలి. సంపన్నత అంటే ఏది లభించిందో దానితో తృప్తి పడడం అనేది సంపన్నత అవుతుంది. అది అవినాశి ఖజానాగా మనదిగా చేసుకోవాలి. ఎలాగా అనంతమైన ఖజానా అంటే లెక్కలేనంత ఖజానా ఉండేవాళ్ళు కోటీశ్వర్లు ఎప్పుడు కూడా మా దగ్గర ఇంత ఖజానా, ఇంత ధనం ఉంది, ఇన్ని వస్తువులు ఉన్నాయి, ఇన్ని వైభవాలు ఉన్నాయని వాళ్ళు దృఢంగా, అంటే బలంగా వాళ్ళ ముఖంలో ఆ టీవీ కనిపిస్తుంది కదా. అలాగే మన దగ్గర కూడా సంతోషం అనే ఖజానా ఎలాగుంది అనేది మనం చెక్ చేసుకోవాలండి. వాళ్ళ దగ్గర ఉండే ధనం అయితే దానం చేస్తే తరిగిపోవచ్చు, కానీ మన దగ్గర ఉండే సంతోషం అనే ఖజానాని ఎదుటి వాళ్ళకి పంచుతూ ఉంటే పెరుగుతూ ఉంటుందండి. ఎంత ఇచ్చినా తరగనటువంటి ఖజానా మన దగ్గర ఉంది అని మనము నిర్భయంగా నిస్సంకల్పంగా మనం కూడా అనుభవం చేయొచ్చు. అంటే నిస్సంకల్పంగా అంటే చెడు సంకల్పాలు రాకుండా మనము నా దగ్గర ఈ ఖజానా ఉంది అని మనం కూడా ఎదుటి వాళ్ళకి పంచిపెట్టే స్థితిని మనం తయారు చేసుకోవాలండి. ఈ సంతోషం అనే ఖజానా ఎలా వస్తుంది అంటే అన్ని బంధాలను మనం ముక్తం చేసుకోవాలి. అన్ని బంధాలు అంటే ఏదైతే మనల్ని బంధించి బాధ పెట్టేదిగా ఉంటుందో దాని నుండి మనం దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఏ బంధం అయితే మనకు సుఖాన్ని ఇస్తుందో ఆ బంధాన్ని మనం పెంచుకోవాలండి. ఆ బంధం ఒక్క భగవంతుడి దగ్గరే మనకు లభిస్తుంది అనేది ప్రతి ఒక్కరి మనస్సాక్షికి తెలుసు. మనసు అనేది సాక్షిగా ఉండి మనకు అన్ని సందేహాలకు, అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనల్ని మనం చెక్ చేసుకోవాలి. మన దగ్గరికి ఎవరు వచ్చినా సరే అల్పకాలికంగానైనా సరే సంతోషాన్ని అనుభవం చేశారా? అలాగ అనుభవం చేయాలంటే మనం ఎలా ఉండాలి అనేది మనం చెక్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరి దగ్గర ఈ సంతోషం అనే ఖజానా ఉంది. దాన్ని మరుగుపరిచేసాము. అనేక రకాల పరిస్థితులకు వశమైపోయి ఆ సంతోషం అనే ఖజానాన్ని పోగొట్టుకునేసామండి. ఇప్పుడు తిరిగి ఆ ఖజానాన్ని మనం పొందుకోవాలి అంటే ఒకే ఒక్క భగవంతుని సహాయం మాత్రమే మనకు ప్రాప్తిస్తుంది. ఆ భగవంతుని సహాయం ద్వారానే సంతోషం అనే ఖజానా మన దగ్గర నిట్ట నిలువుగా నించున్న పెద్ద గనిలాగా మన దగ్గర చేరిపోతుందండి. ఏ పరిస్థితులు వచ్చినా, ఎలాంటి సమయాల్లోనైనా మనం దృఢంగా ఉండగలగాలి అంటే ముందు మనకు సంతోషం అనే ఖజానా ఉండాలి. సంతోషం అనేది మనస్సు సంతృప్తి ద్వారా వస్తుంది, బుద్ధి నిర్ణయం చేసుకోవడం ద్వారా వస్తుంది. ఏది లభించాలో నాకు అదే లభించింది, ఇంకా అత్యాశ నా నుండి దూరం అయిపోవాలి అనే దృఢ సంకల్పమే మనల్ని సంతోషంగా, సంతుష్టంగా, సంతృప్తిగా ఉంచగలుగుతుందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. సంతోషం అనే ఖజానా ఇస్తే పెరుగుతూ ఉంటుంది. ధనం అనే ఖజానా, ధనము అవన్నీ కూడా ఇస్తే తరిగిపోతాయి. దీన్ని మనం మంచి రీతిలో మనకు మన నచ్చిన రీతిలో మలుచుకోవాలండి. నా మనసు సంతోషంగా ఉందా? నా బుద్ధి నిర్ణయ శక్తిని కలిగి ఉందా? నా సంస్కారంలో సంతోషం అనే ఖజానాని స్టోర్ చేసుకుంటున్నామా అని మనకు మనం చూసుకోవాలండి. ఇది నచ్చినట్లయితే ఒక like and share please childrens.